ఒకప్పుడు స్నేక్స్‌కి కూడా కాళ్ళుండేవి అని. యాక్చువల్లీ అది వాటి ఎంబ్రియాలజీ రికార్డ్‌లోనే తెలిసిపోతుందండి. పాముల ఎంబ్రియాలజీ చూస్తే అంటే అది గుడ్డు నుంచి ఒక పాము లాగా తయారయ్యే స్టేజెస్ నీట్‌లీ డాక్యుమెంటెడ్ ఆల్రెడీ. ఎందుకంటే గుడ్డు ఉంది కదా! గుడ్డుని తీసుకెళ్ళి నీట్‌గా రకరకాల స్కానింగ్‌లు చేయటం, అల్ట్రాసౌండ్‌లు చేయటం అయన్నీ చేయటం. So they can easily see what happens from the time గుడ్డు పెట్టిన దగ్గర నుంచి ఒక పాము పిల్ల తయారయ్యేంత వరకు దాని బాడీలో ఆ లోపల ఉన్న ప్రాణి బాడీలో జరిగే చేంజెస్ అన్నిటిని కూడా వెరీ క్లియర్‌లీ డాక్యుమెంట్ చేయొచ్చు. మనిషి కడుపులో ఉన్న బిడ్డను చేయాలంటే మనిషికి అల్ట్రాసౌండ్‌లు అవి చేయాలి. ఎగ్ కదా! గుడ్డు అంటే పక్కకు తీసుకెళ్ళి చేసుకోవచ్చు. రైట్? దానికి సరైన టెంపరేచర్ అది పెడితే అది పొదిగినట్టే తయారవుతుంది. ప్లస్ అది కోల్డ్ బ్లడెడ్ యానిమల్ కాబట్టి దానికి పొదగాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు కోడి అనేది వెళ్ళి గుడ్డు మీద కూర్చుంటుందంటే because అది వార్మ్ బ్లడెడ్ యానిమల్. దాని గుడ్డుకు కూడా సఫిషియంట్ వార్మ్త్ కావాలి. దీనికి పాము గుడ్లకి స్పెసిఫిక్ టెంపరేచర్ అంటే దానికి ఒక రేంజ్ ఉంటుంది. ఈ టెంపరేచర్ నుంచి టెంపరేచర్ రేంజ్‌లో గాని, అంతేగాని వచ్చి పాము వచ్చి దాని చుట్టూరా పొదిగి ప్రతిరోజు వచ్చి చేయాల్సిన అవసరం ఉండదు. రైట్? సో దాన్ని తీసుకెళ్ళి ల్యాబ్‌లో ఈజీగా టెస్ట్ చేయొచ్చు. అలా టెస్ట్ చేస్తున్నప్పుడు దాని ఎంబ్రియాలజీ చూస్తే అంటే ఫస్ట్ ఒక జైగోట్, తర్వాత ఒక ఎంబ్రియో, తర్వాత దాని డెవలప్‌మెంట్, తర్వాత దానికి ఒక హెడ్ తయారవటం, మిగతా స్పైన్ తయారవటం. అలా చూస్తున్నప్పుడు రూడిమెంటరీ లెగ్స్ కనిపిస్తాయండి. రూడిమెంటరీ లెగ్స్ అంటే దాని ఎంబ్రియాలజీలో అంటే దాని బ్లూ ప్రింట్‌లో, దాని బాడీ బ్లూ ప్రింట్‌లో, దాని డిఎన్ఏలో లెగ్స్ తయారవటం అనేది ఉంది. కానీ దాని తర్వాత వచ్చే సీక్వెన్సెస్ ఆ లెగ్స్‌ని తిరిగి అబ్జార్బ్ చేసేసుకుంటాయి. ఓకే. సేమ్ థింగ్ హ్యూమన్స్‌లో కూడా కనిపిస్తుంది. హ్యూమన్స్‌లో తోక డెవలప్ అవుతుంది. ఒక సఫిషియెంట్ అంటే చిన్న ఎంబ్రియోకి ఒక సఫిషియంట్ సైజ్‌లో తోక ఉండి తర్వాత అది అబ్జార్బ్ అయిపోతుందన్నమాట.
ఓకే.
సో ఇలాంటివి చూసినప్పుడు అప్పుడు వాళ్ళకి అనిపించింది. అంటే ఇది కాలు దాకా తయారయ్యి మళ్ళీ అది అబ్జార్బ్ అయిపోతుంది. ఇంకా కొన్ని రకాల బోవా కన్స్ట్రిక్టర్ లాంటి పెద్ద పెద్ద పాములు ఏవైతే ఉంటాయో వాటి వాటి బాడీలో పెల్విక్ గర్డిల్ ఇప్పటికీ కనిపిస్తుంది. పెల్విక్ గర్డిల్ అంటే మన నడుము ఉంది చూసారా? నడుము నుంచి రెండు కాళ్ళు పక్కకు వస్తాయి చూసారా? So that whole bone, the big bone, that's called pelvic girdle. ఆ పెల్విక్ గర్డిల్ కూడా కనిపిస్తుంది అనమాట దాన్ని ఎక్స్రేలో. ఎక్స్రే కానీ దాన్ని తర్వాత దాన్ని డిసెక్షన్ చేసినా సరే. వేల్స్కి కూడా హైండ్ లెగ్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ ఒకే బ్లూ ప్రింట్ నుంచి తర్వాత సెపరేట్ అయిన జంతువులు అని క్లియర్గా తెలుస్తుంది అనమాట.
ఇప్పుడు పాముకి అసలు కాళ్ళు ఉండాల్సిన అవసరమే లేదు. దాని జీవితంలో ఎప్పుడు దాని లైఫ్ స్టైల్కి, పాము లైఫ్ స్టైల్కి కాళ్ళు అవసరం ఉండదు. మరి ఎంబ్రియాలజీలో ఎందుకు కనిపిస్తున్నాయి? ఇంకోటి వేల్స్ ఉన్నాయి. వేల్స్కి ఫ్రంట్ లింబ్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దాంతోనే అవి ఈదుతాయి కాబట్టి. వెనక ఒక వెడల్పాటి తోక ఉంటుంది. ఓకే, కానీ దానికి వెనక కాళ్ళు అవసరం లేదు. కానీ దాని స్కెలిటన్లో రూడిమెంటరీ లెగ్స్ అంటే అవసరపడని లెగ్ బోన్స్ కనిపిస్తాయి, బయటికి కనిపించవు. దాన్ని ఎక్స్రే తీసినా లేకపోతే దాన్ని డిసెక్షన్ చేసినా సరే లోపల లెగ్ బోన్స్కి సంబంధించిన అవశేషాలు అలాగే ఉంటాయి. ఎందుకు అవి? Right? That is because all of these animals are following a simple blueprint. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే వేల్స్కి డాల్ఫిన్స్కి నాసికా రంధ్రాలు తల పైకి ఉంటాయి. ఓకే, పైన బ్లో హోల్ అంటుంది చూసారా, బ్లో హోల్స్ ఉంటాయి. దాని ఎంబ్రియాలజీలో చూసినా సరే, అది డెవలప్ అవుతున్నప్పుడు చూసినా సరే, నాసికా రంధ్రాలు దాని స్కల్కి ఫ్రంట్ సైడ్లోనే, మనకి ముక్కు ఏ ఏరియాలో ఉందో మూతికి పైన అదే ఏరియాలో డెవలప్ అయ్యి దాని లైఫ్ ముందుకు వెళ్తున్న కొద్దీ, అంటే డెలివరీకి దగ్గర పడుతున్న కొద్దీ అవే రంధ్రాలు, అవే నాసికా రంధ్రాలు స్కల్ పైకి మైగ్రేట్ అవుతూ ఉంటాయి. ఇది ఎలా కనిపెట్టారు? డాల్ఫిన్స్ కానీ వేల్స్ కానీ వాటిని దాన్ని ఏమంటారు, 4D scanning చేస్తారు. 4D scanning చేస్తారు అనమాట. అండర్ వాటర్ క్యాప్టివ్ చేసి ఫస్ట్ వాటిని పట్టుకొని తర్వాత వాటి కడుపులో పెరుగుతున్న బేబీ డెవలప్మెంట్ చూస్తారు. సో దీని అంతటికి అర్థం ఏంటంటే there is a basic blueprint and that blueprint is being modified according to the life, according to the environment that this animal is going to live in. మనుషులుగా ఉన్నప్పుడు కళ్ళు ముందుకు ఉండాలి, ముక్కు కూడా ముందుకే ఉండాలి. Because basically humans are hunters, hunter gatherers, right? So కళ్ళు ముందు వైపుకే చూస్తుండాలి, ఎందుకంటే you have to look at the prey. మీరు ఏదైతే వేటాడాలనుకుంటున్నారో ఆ వేటకి ఎదురుగా కనిపించాలి, దానికి 2 డైమెన్షన్లలో కనిపించాలన్నమాట. వెజిటేరియన్ జంతువులన్నిటికీ కూడా కళ్ళు స్కల్కి అటు ఇటు ఉంటాయి. ఓకే, 99% వెజిటేరియన్ యానిమల్స్కి కళ్ళు అటు ఇటు ఉంటాయి. ఎందుకంటే దానికి Maximum దాన్ని తప్పించి పారిపోవాలి కాబట్టి దానికి ఏ డైరెక్షన్ నుంచి యానిమల్ వచ్చినా సరే దానికి చిన్న ఐడియా చాలు, దానికి ఎగ్జాక్ట్గా ఎంత స్పీడ్లో వస్తుంది తెలియాల్సిన అవసరం లేదు.
Rabbit.
దానికి డేంజర్ ఉంది అని తెలిస్తే అక్కడి నుంచి సూపర్ స్పీడ్లో పారిపోవాలి అంతే. సో ఎదురుగా కళ్ళు పెడితే మొత్తం ఫుల్ బాడీ అంతా తలంతా తిప్పాలి, రైట్? దాని బ్యాక్ సైడ్ అది చూడాలంటే. అదే స్కల్కి అటువైపు ఇటువైపు ఉందనుకోండి. So these are the situations that the animal has in its life. ఏ ఏ జంతువుకి అది పెరగాల్సిన ప్రదేశంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అలాగా దాని బాడీ డెవలప్ అవుతూ ఉంటుంది. That is how these people find out. Embryology is the biggest evidence of evolution అండి.